Welcome to T V eight Vizag. Visakhapatnam జిల్లా కేంద్రం విమానాశ్రయంలో పాయకరావుపేట ఎమ్మెల్యే, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావుకు ఘన స్వాగతం లభించింది. విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంటు ఉద్యోగుల సంఘం నాయకులు, జాతీయ మాలమహానాడు అధ్యక్షులు బయ్య మల్లయ్య తన బృందంతో కలిసి వచ్చి ఘన స్వాగతం పలికారు. స్టీల్ ప్లాంట్ నుంచి అధిక సంఖ్యలో నాయకులు కలిసి వచ్చారు. దీంతోపాటు సుమారు రెండు వందల కార్లు, రెండు వందల బైకులు విమానాశ్రయంకు చేరుకోవడంతో పోలీసులు ఏమీ చేయలేక చేతులెత్తేశారు. రోపు పార్టీని ఏర్పాటు చేసినప్పటికీ గొల్ల బాబురావుని చూసేటప్పటికీ ఈ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, దళిత సంఘాల నాయకులు, దళిత ఉద్దానులు వారిలో ఉన్న ఉత్సాహం కట్టలు తెంచుకుంది. దీంతో పోలీసులు కంట్రోల్ చేయలేక చేతులెత్తేశారు. ఒకానొక దశలో కార్యకర్తలను, నాయకులను పోలీసులు బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ క్రమంలో నాయకులందరూ ఐక్యంగా ఉండి ఆయన్ను క్షేమకరంగా విమానాశ్రయం నుండి మెయిన్ రోడ్డుకు తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నారు. ఈ క్రమంలో గజమాలలతోనూ దుస్సాలువాలతోనూ విపరీతమైన జనాలతో విమానాశ్రయం నిండిపోయింది. ఈ క్రమంలో ఆయనను చేతులతో ఎత్తి పట్టుకొని ఊరేగింపుగా తీసుకొచ్చిన దృశ్యాలను ఇప్పుడు మీకోసం Tv eight vizag నుండి.
వెళ్ళిపోండి సార్ మీరు.
ఇదే కాదు, ఈ రోజు నాకు ఈ పదవి మన ఉత్తరాంధ్ర జిల్లాల మూడు నాలుగు జిల్లాలన్నీ కూడా ఒక కానుక. ఈ కానుక ద్వారా ఎంతో బాధ్యత కూడా ఉంది. నిజంగా మా పాయకరావుపేట నియోజకవర్గం అనాదిగా రాజకీయంగా, సామాజికంగా, అలాగే ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రాంతం. నేను నాకు ఇచ్చినటువంటి పాయకరావుపేట నియోజకవర్గాన్నే కాదు, మిగతా ప్రాంతాలను కూడా నేను సముచిత స్థానంతో చూసి మన వైఎస్ఆర్ పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా నేను చేయాలని.
అందరికీ నమస్కారం. ఈరోజు గొల్ల బాబురావు గారు ప్రస్తుత ఎమ్మెల్యే పాయకరావుపేట, ఆయనకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజ్యసభకు నామినేట్ చేయడం ద్వారా కాకుండా ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకునేలా చేసి ఈరోజు దళితులకు ప్రాధాన్యత ఇచ్చారని చెప్పి ఆయన మాటల్లో ఇప్పుడు మనం విన్నాం. అదే సమయంలో చాలామంది కూడా ఇరవై ఏడు పథకాలు రాలేదు, జగన్మోహన్ రెడ్డి వల్ల మాకు అన్యాయం రాలేదనే మరొక వాయిస్ కూడా వింటున్నాం. మా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఏదైతే ఇరవై ఏడు పథకాలు వస్తు రాలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్తున్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ చెందిన ఎమ్మెల్యేలు కానీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి బాబురావు గారిని గారిని పిలిచి సన్మానాలు చేయడం, ఆయన దగ్గర మళ్ళీ లెటర్లు రాయించుకోవడం, ఆయన ద్వారా రికమెండేషన్ చేయించుకోవడం మానేయండి. ఎందుకంటే గతంలో చూసాం, అప్పుడు కూడా ఇటువంటి వివక్షలు విన్నాం, ఇప్పుడు వివక్షలు వింటున్నాం. ప్రభుత్వాలు ఏ వచ్చినా దళితులకు జరిగింది ఏమీ లేదు. పొద్దున్నేసి ఎవడి పని చేసుకోవాల్సిందే. మానిటరింగ్ కమిటీ మెంబర్గా, జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా, అదే స్టీల్ ప్లాంట్ జా మరి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా జాతీయ మాల మహానాడు అధ్యక్షులు బయ్య మల్లయ్య గారు కూడా ఉన్నారు. దీంతోపాటు వివిధ రంగాలకు చెందినటువంటి మరి వీళ్ళందరూ నిష్ణాతులు. అంబేద్కర్ అంటే ఏటో లేదా మనం చాలామంది భక్తితో ఊరు ఊగిపోతుంటాం, అటువంటిదే కాకుండా ఒక సమాజానికి మాదిరికరంగా ఉండాలంటే ఒక ఆదర్శమైనటువంటి తన కుమారుడు వివాహం చేసిన బయ్య మల్లయ్య గారు మరి వారి మిత్రబృందం అంతా కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి మేము మళ్ళీ కోరుతున్నాం, దయచేసి వివక్షలు మానండి. ఎలక్షన్ టైంలో విర్రవీగిపోకుండా ఎవడికో కొమ్ముకాయ చేసినట్టు మీరు బరి తెగించిపోయి తిరిగి కేసులు అవి పెట్టించుకొని తర్వాత మమ్మల్ని వచ్చి ధర్నాలు చేయమని కోరకండి. కొద్దిగా జాగ్రత్తగా ఉండి మీ పని మీరు చేసుకుంటూ జాతికి కళంకం తెచ్చే పనులు మానుకోవాలని, మరి ఇటువంటి నాయకులు ఎవరికి ఏ పదవి వరించినా పార్టీలతో సంబంధం లేకుండా అందరినీ ఎంకరేజ్ చేసే మనసు కలిగి ఉండాలని చెప్పి మరి విమాన కేంద్రం నుంచి మేము ప్రత్యేకంగా కోరుతూ సెలవు తీసుకున్నాం. Thank you.